రిపబ్లిక్ డేసందర్భంగా గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున రాష్ట్ర దేశ ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందజేయటం జరుగుతూ ఉంది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక రిపబ్లిక్గా మన దేశం ఏర్పాటై మనల్ని మనం పరిపాలించుకునేటటువంటి అవకాశం కలిగింది. ఈ సుదీర్ఘకాలం భారతదేశాన్ని మనం మనం పరిపాలించుకుంటూ ఎంతో పురోభివృద్ధిలోకి వెళుతున్నటువంటి సందర్భం. బ్రిటిష్ పాలకుల నుంచి మన దేశాన్ని విముక్తి చేయటం కోసం దేశంలో అనేక మంది స్వాతంత్రం కోసం మన దేశాన్ని మనమే పరిపాలించుకోవాలనేటువంటి ఒక దృక్పథంతో బానిస సంఖ్యలను తెంచుకొని రావాలనేటువంటి ఉద్దేశంతో అనేక మంది పోరాటాలు చేశారు.
Durga Bhuvaneshwari industries, Macherla link mesh మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్, లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా, park centre, Macherla. Proprietor Tummepalli Aravind, son of Chenankarao. Cell number 8897592339.
Mahatma Gandhi గారి నాయకత్వంలో జరిగినటువంటి పోరాటంలో తుదకు బ్రిటిష్ వారిని మనం ఇక్కడి నుంచి పంపించగలిగి మన్ని మనం పరిపాలించుకునేటటువంటి ఒక సర్వసత్తాక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వాలు మారుతున్నా ప్రజాస్వామ్య పద్ధతుల్లో మన పరిపాలన సాగుతూ ఉంది. ఏదైతే స్వాతంత్ర సమర యోధులు ఈ దేశానికి మంచి ఫలితాలు రావాలని కోరుకున్నారో ఆ మంచి ఫలితాలను సాధించటం కోసం అహర్నిశలు ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఏదైతే ఈ స్వాతంత్ర భారతదేశంలో పేదరికాన్ని నిర్మూలించి పేదలు ధనికులు అనే తారతమ్యాన్ని తీసివేసి అందరూ సమానంగా ఎదగాలనేటువంటి దృక్పథంతో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేకమైనటువంటి కార్యక్రమాలను దేశంలో ఎక్కడా లేనటువంటి కార్యక్రమాలను కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఇంట్రడ్యూస్ చేసి మంచి ఫలితాలు సాధించినటువంటి సందర్భాలను ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. ఏదైతే భారతదేశానికి స్వాతంత్రం కావాలని, మనం పరిపాలించుకోవాలని, ప్రపంచ దేశాల్లోనే అగ్రరాజ్యంగా ఎదగాలని మనం భావిస్తున్నాం. దానికి తగ్గట్టుగా కూడా భారతదేశంలో మనం అందరం కూడా కంకణం కట్టుకొని దేశాభివృద్ధి కోసం కృషి చేయవలసినటువంటి అవసరం ఉన్నది. ఇంకా భారతదేశంలో పేదరికం, దరిద్రం, తారతమ్యాలు ఉండటం చాలా శోచనీయమైనప్పటికీ వాటినన్నిటినీ పారద్రోలి అందరూ కూడా సుఖశాంతులతో ఉండేటటువంటి ఒక స్వతంత్ర భారతాన్ని నిర్మించుకునే క్రమంలో మనం అందరం కూడా ఇంకా కృషి చేయవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.
Durga Bhuvaneshwari industries Macherla link mesh మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్, లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా, park centre, Macherla. Proprietor Tummepalli Aravind, son of Chinna Ankarao. Cell number 8897592339.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.